అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రజలందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మీ ముందుకు రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, పశ్చిమ గోదావరి జిల్లా జడ్పీ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ యొక్క భర్త ఘంటా ప్రసాద్ అనే వ్యక్తిని ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, మా ఏలూరు జిల్లా అధ్యక్షుడు గన్ని వీరాంజనేయులు గారు వాళ్ళిద్దరి సమక్షంలో వాడి పార్టీలో చేరాడు. సూటిగా ముందుగా రాష్ట్ర అధ్యక్షుడిని, జిల్లా అధ్యక్షుడిని, అలాగే రాష్ట్ర పార్టీని సూటిగా అడిగే ప్రశ్న ఏంటంటే, అసలు ఘంటా ప్రసాద్ అనే వ్యక్తి యొక్క చరిత్ర, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో అతను చేసినటువంటి అరాచకాలు, అతను తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని పెట్టిన ఇబ్బందులన్నీ మీకు తెలిసే చేర్చుకున్నారా అని సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. రెండో విషయం, అసలు వాడిని, వాడి హిస్టరీని మీరు పోస్ట్ మార్టం చేయకుండా పార్టీలోకి ఎలా తీసుకుంటారు? వాడి వల్ల ఇబ్బందులు పడినటువంటి కార్యకర్తలు, నాయకుల్ని ఒక్కరినైనా సంప్రదించి మీరు ఈ నిర్ణయం తీసుకున్నారా? స్థానిక శాసనసభ్యుడి ప్రమేయం లేకుండా, అసలు స్థానిక శాసనసభ్యుడు చేర్చుకునే టైంలో మీ పక్కన లేకుండా ఒక వ్యక్తిని, సొంత నియోజకవర్గానికి చెందినటువంటి ఒక వ్యక్తిని మీరు పార్టీలోకి ఎలా ఆహ్వానిస్తారు? వాడి కండువ ఎలా కప్పుతారు? స్థానిక శాసనసభ్యుణ్ణి గత ఐదేళ్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఆ లుచ్చాగాడు, ఆ లంజా కొడుకు అనని మాట లేదు, చెయ్యనటువంటి విమర్శ లేదు, వేసేస్తాను పొడిసేస్తానని తిరిగాడు. నాయకుల్ని కానీ కార్యకర్తలను కానీ నియోజకవర్గంలో పార్టీ ఎవరైతే పసుపు జెండా పట్టుకుని తిరిగిన నాయకులు ఉన్నారో, కార్యకర్తలు ఉన్నారో వాళ్ళు, ఇటువంటి లోఫర్ని, ఇటువంటి లుచ్చాగాడిని మీరు పార్టీలోకి తీసుకుని పార్టీ నాయకత్వానికి దెందులూరులో పార్టీ కార్యకర్తలకి మీరు ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు అంటే, పల్లా శ్రీనివాసరావు గారు, గన్ని వీరాంజనేయులు గారు జిల్లాకి ఒక అతను రాష్ట్రానికి సుపీరియర్లు అయితే అయి ఉండొచ్చు. మా మా అక్కడ దెందులూరు నియోజకవర్గంలో సుపీరియర్ చింతమనేని ప్రభాకర్ గారు. ప్రభాకర్ గారికి ఇష్టం లేని పని వాడిని చేర్చుకోవడం ప్రభాకర్ గారికి నాకు తెలిసి నూటికి నూరు పాళ్ళు ఇష్టం ఉండదు. అయినా సరే మీరు వాడిని చేర్చుకుని మీరు దెందులూరు నియోజకవర్గంలో కేడర్కి కానీ లీడర్స్కి కానీ మీరు ఏం మెసేజ్ ఇద్దామని చెప్పి ఆ యదవని, ఆ లోఫర్ గాని, ఆ పందిని చేర్చుకున్నారు. దీన్ని మేము చాలా చింతమనేని ప్రభాకర్ గారి అభిమానులుగా మేము దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ సందర్భంగా అరే ఘంటా ప్రసాద్ గారు, నీకు ఇదే చెప్తున్నా, నువ్వు ఇవాళ ఏదో నేను సేవ్ అయిపోయాను, పార్టీ కండువా కప్పుకున్నాను, నేను నా నాకు ఏం జరగదు, నాకు ఎటువంటి భయం లేదనుకుంటున్నావేమో. నిన్ను ఖచ్చితంగా నువ్వు పార్టీలో చేరిన, చంద్రబాబు సమక్షంలో చేరినా సరే నువ్వు ఎప్పటికీ ఎప్పటికీ నువ్వు చచ్చే వరకు మాకు శత్రువువే. చింతమనేని ప్రభాకర్ గారి మనుషులకి మాకు మాకు ఎప్పటికీ నువ్వు మాకు శత్రువువే. నిన్ను నువ్వు చంద్రబాబు గారి దగ్గర నుంచి రికమెండేషన్ లెటర్ తీసుకొచ్చినా నిన్ను వదిలిపెట్టే ప్రశ్నే లేదు. నిన్ను ఏమి చెయ్యాలో అది చేస్తాము. నువ్వు పార్టీలో ఒక పపెట్వి అంతే. నువ్వు పార్టీలోకి వచ్చాను, నేను సేవ్ అయిపోయాను, ఇక నన్ను ఎవడో ఏం చేయలేడు అనుకుంటే మటుకు అది నీ అమాయకత్వం. నిన్ను ఎట్టి పరిస్థితుల్లో నువ్వు వదలము. నిన్ను నువ్వు ఎన్ని ఇబ్బందులైతే దెందులూరు నియోజకవర్గంలో పార్టీ ప్రజ పార్టీ కేడర్ను కానీ లీడర్స్ని కానీ ఇబ్బందులు పెట్టావు, సొంత పార్టీలో ఉంటూనే దీనికి మూడింతల ఇబ్బందులు నువ్వు ఎదుర్కొంటావు. దానికి కూడా సిద్ధంగా ఉండు. నువ్వు నీకు ఇప్పుడు కూడా చెప్తున్నా, నువ్వు ఘంటా ప్రసాద్ గారు, నువ్వు ప్రభాకర్ గారి దగ్గరికి వచ్చి ఆయన కాళ్ల మీద పడి క్షమాపణ కోరుకున్న, నన్ను వదిలేయండి నువ్వు ప్రాధేయపడినా నిన్ను వదలటం అనేది కలలో కూడా జరగని పని. నువ్వు మాకెప్పటికీ శత్రువే, అది గుర్తుపెట్టుకో.